Hi hello friends, welcome back to one more vlog అనమాట. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. యాక్చువల్గా ఈ వీడియో ఎన్ని డేస్ బ్యాక్ది అన్నది కూడా నాకు గుర్తులేదనమాట. అంటే వీడియోస్ అన్నీ రికార్డ్ చేశాను, కాకపోతే ఎడిటింగ్కి టైం కుదరలేదు. ఈరోజు అయితే మండే అనమాట. సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్న అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ట్వంటీ నైన్త్న ఆర్ థర్టీన ఊరు వెళ్తాము. సో అందుకని చెప్పేసి ఇంక ఈరోజు అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా, సారీ ట్వంటీ నైన్త్ రోజు. సో అందుకని ఏ రోజుది వీడియో అనేది నాకు క్లారిటీ లేదు. సో అలా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తా, ఓపిక తెచ్చుకొని వీడియో ఎండింగ్ వరకు చూసేయండి. యాక్చువల్గా అయితే డైలీ వీడియోస్ పోస్ట్ చేయాలి అనుకున్నా. నేను ఎప్పుడు అలా అనుకున్నా కూడా ఖచ్చితంగా బ్రేక్ వచ్చేస్తుంది. అండ్ ఈసారి కూడా అలానే అయిపోయిందనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి వీడియోస్ ఇప్పటి వరకు ఎడిట్ చేయలేదు. ఇప్పుడు కూడా ఎడిట్ చేయలేను అనుకోండి, మళ్ళీ ఊరు నుండి వచ్చాక పెండింగ్ పడిపోతాయి. ఊరికి వెళ్ళిన ఫోర్ డేస్ వీడియోస్ ఉండవు. సో అందుకని చెప్పేసి ఈరోజు టైం కుదిరించుకొని మరీ వీడియోనైతే ఎడిట్ చేస్తున్నా. సో వీడియో పాతది కావచ్చు, కాకపోతే ఈరోజు బతుకమ్మ, సద్దుల బతుకమ్మ అనమాట. సో మీ అందరికీ హ్యాపీ బతుకమ్మ. అందరూ మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా? బతుకమ్మ సెలబ్రేట్ చేసుకుంటున్నారా? ఎలా చేసుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకైతే అమ్మ వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడే కాబట్టి నేను వెళ్ళిపోతాను ఈవినింగ్. యాక్చువల్గా అయితే నిజం చెప్తున్నాను, నేను ఇప్పటికొచ్చేసి ఏ సారి కూడా అంటే ఫస్ట్ టైం అయిన బతుకమ్మకు తప్పించి మళ్ళీ అసలు నేను ఇక్కడ ఉండను అనమాట. ఎవ్రీ ఇయర్ ఊరికే వెళ్ళిపోతాను. పెళ్ళి కాకముందు నేను అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి చదివేదాన్ని కదా, సో మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. సో ఇప్పుడేమో అత్తమ్మ వాళ్ళ ఇంటికి. సో ఎప్పుడు కూడా నేను బతుకమ్మకు ఉండలేదు. ఫర్ the first time అయితే నేను ఉంటున్నాను ఈరోజు. చూడాలి ఎలా జరుగుతుంది ఏంటి అనేది. ఖచ్చితంగా నేను ఈ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను. కాకపోతే కొంచెం లేట్ అవ్వచ్చు, మేబీ దసరా కూడా అయిపోవచ్చు, కానీ ఖచ్చితంగా వీడియో అయితే వస్తుంది. సో ఛానల్ని స్టే ట్యూన్గా చూస్తూ ఉండండి. ఆ రోజు అయితే మార్నింగ్ ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంకా హస్బెండ్కి ఇప్పుడు మార్నింగ్ షిఫ్ట్సే ఉంటున్నాయి కదా, సో ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా బుడ్డోడు హస్బెండ్ అయితే లెగలేదు. నేనైతే ఫస్ట్ లేచేసి రైస్ పెట్టేసి ఇంకో స్టవ్ పైన పప్పు అయితే ఉడకడానికి పెట్టాను. ఆల్మోస్ట్ నాకు ఇక్కడ రెడీ అయిపోయాయి. అందుకని చెప్పి ఇడ్లీలలో ఇడ్లీస్ వేద్దామని ఇడ్లీలలో కూడా గీ అప్లై చేసుకొని ఇడ్లీ పిండి అయితే వేస్తున్నా. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నా అనమాట. సో అందుకని ఇక్కడ ఆ ప్రిపరేషన్లోనే ఉన్నాను. సో మనకి వీడియో ఎప్పుడుదో కాబట్టి దీనికి మనం కంటిన్యూస్గా వాయిస్ ఓవర్ ఇవ్వలేము. అంటే లైక్ ఎక్కడ ఏం జరుగుతుంది, ఆ రోజు ఏం జరిగింది అన్నది నాకు గుర్తుండదు కదా. సో ర్యాండమ్గా అయితే కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాము. సో ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ఛానల్ని కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అన్నీ చూసేయండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అవును, దసరా హాలిడేస్ వచ్చేసాయి కదా, మరి మీరు ఊరికి వెళ్ళారా లేదా మీరు ఉండే ప్లేస్లోనే సెలబ్రేట్ చేసుకుంటున్నారా? మీకు అన్ని పండగలలోకెల్లా ఏ పండగ అంటే ఎక్కువగా ఇష్టం? నాకైతే బతుకమ్మ అంటే చాలా ఇష్టము. కాకపోతే ఎప్పుడు కూడా నేను కరెక్ట్గా సెలబ్రేట్ చేసుకోలేకపోతాను, ఎందుకో తెలీదు. అంటే లైక్ మేము ఆడే టైంకి వాన పడడం, ఎవరు లేకపోవడం, ఇలాంటివి అయితే కొన్ని జరుగుతూ ఉంటాయి. కానీ నాకైతే చాలా ఇష్టం అండి బతుకమ్మ ఫెస్టివల్ అంటేనే. సో ఇంకా ఇయర్ అయితే ఇక్కడ చేసుకోవాలి, చూడాలి మరి. లాస్ట్ ఇయర్ ఊర్లో చేసుకున్నాను, బట్ మేము అదే రోజు ఊరికి వెళ్ళే వాళ్ళం అనమాట. సో మేము వెళ్ళే వరకు ఆల్రెడీ స్టార్ట్ అన్న అయిపోయి ఉంటుంది, లేదా సగం ఆడేస్తారు, లేదా పూర్తి అన్న అయిపోతుంది. ఫస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు అయిపోయినాకే వెళ్ళాము. సెకండ్ ఇయర్ మిడిల్లో అప్పుడప్పుడే ఆడేటప్పుడు వెళ్ళాను అనుకోండి, హడావిడిగా రెడీ అయ్యి వెళ్ళి ఆడానమాట. కానీ ఈ ఇయర్ అయితే ఇక్కడే ఉండబోతున్నా. సో చూడాలి ఎలా జరుగుతుంది అని. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఎవ్రీ టైం నార్మల్గా బతుకమ్మ పేరు చేసేవాళ్ళం, బట్ ఈసారి కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని అయితే అనుకుంటున్నాము. సో ఖచ్చితంగా మీరు వీడియో చూడాలి, చూడాల్సిందే అంతే. ఇంకా ఇంకా ఆ వీడియో చూసి ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నాకేమో ఏ రోజుది ఆ రోజే వీడియో పోస్ట్ చేయాలని చాలా ఇష్టము, కాకపోతే అస్సలు అంటే అస్సలు కుదరదు. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట, ఎందుకు నేను మిన్ను చిన్నగా ఉన్నప్పుడు ఛానల్ స్టార్ట్ చేశాను, వాడు స్కూల్కి వెళ్ళే టైంలో స్టార్ట్ చేస్తే బెటర్గా ఉండేదేమో అనిపిస్తుంది. ఎందుకు అంటే పెద్దగా అవుతున్నాడు కానీ చాలా అంటే చాలా విసిగిచ్చేస్తున్నాడు. అసలు డే అంతా ఎన్ని తన్నులు తింటాడో వాడికే తెలీదు, నన్ను ఎంత విసిగిస్తాడో వాడికే తెలీదు. కొట్టాలా, కొట్టిన తర్వాత మనమే బాధపడాలి, కొట్టకుండా చెప్దామా అంటే వాళ్ళు వింటారా, అసలు విననే వినరు. అండ్ ఇంకోటి మనం ఏది చేస్తే వాళ్ళు అదే చేస్తారు. ఇప్పుడు కొత్తగా బయట కోలలు ఆడడం, బతుకమ్మ ఆడడం చూస్తున్నాడు కదా, ఇంక ఇంట్లో మొత్తం అవే ప్రాక్టీసింగ్ అనమాట. ఇంక అట్లయితే చేస్తుండు. ప్రతిరోజు కిందికి తీసుకెళ్ళు, బయటికి తీసుకెళ్ళి, ఆడికి తీసుకెళ్ళి, ఈడికి తీసుకెళ్ళి, లేదంటే ఫోన్ ఇయ్యు, లేదా టీవీలో బొమ్మలు పెట్టు, లేకపోతే కోలలు ఇయ్యు, సావ దుబ్బుతున్నాడు అసలు. నాకు వాడిని ఎలా డైవర్ట్ చేయాలో అస్సలు అర్థం కావట్లేదు. ఇంకా చూడాలి మరి, పెద్దగా అవుతుంటే అల్లరి పెరుగుతుంది అంటారు కదా, నాకు ఇప్పుడు తెలుస్తుంది అసలు. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే టార్చర్ అనిపిస్తుంది. నేను ఒక చిన్న విషయం చెప్పాలి అంటే మళ్ళీ మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చెయ్యకముందే చెప్పేద్దామని చెప్పేసి, నాకైతే నెగిటివ్ కామెంట్స్ అన్నా నెగిటివ్గా మాట్లాడే వాళ్ళన్నా చాలా భయము. భయము మీన్స్ బాధ, భయం, కోపం అన్నీ అన్నమాట. ఇంక ఇక్కడ మాకైతే ఇడ్లీ పాత్ర అంటారు కదా, అదైతే లేదు. ఇది కూడా నాకు మా అమ్మమ్మ ఇచ్చిందనమాట ఎక్స్ట్రాగా ఉంటే. సో ఎందుకులే ఉన్నది సరిపోతుంది, ఎప్పుడో అప్పుడు చేస్తాం మనం ఇడ్లీలు, కొనడం ఎందుకని నేను కూడా ఈ విధంగా అయితే యూస్ చేసుకుంటున్నా. అంటే రైస్ కుక్కర్ బౌల్లో పెట్టేసి పైన కడాయి కానీ ఏదన్నా ఒక మూతలాగా పెట్టి ఉడికించుకుంటా. అందుకేనేమో నాకు సరిగ్గా ఇడ్లీలే రావసలు. కానీ ఇంకెప్పుడో చేసేదందుకు మళ్ళీ దానికో ఐదు వందలు ఆరు వందలు పెట్టడం అవసరమా అన్నది నా ఫీలింగ్. అందుకు నేను స్టార్టింగే చెప్పేశాను అంటే కొందరు ఉంటారు అదేంటి అట్లా చేస్తున్నావు ఇట్లా చేస్తున్నావు అని. సో అలాంటి వాళ్ళు మన దగ్గరికి రావద్దు అని ఫస్ట్గానే నేనైతే ఇన్ఫామ్ చేస్తున్నా. అండ్ ఇక్కడ పప్పు ఉడికిపోయింది కదా, అందుకే ఇంకా ఇడ్లీలు అయితే పెట్టేశాను అనమాట. అండ్ ఇంకో స్టవ్ పైన రైస్ కూడా దమ్ముకైపోయింది. ఇప్పుడు పప్పు పోపేయాలి, చట్నీ చేయాలి, ఇంకా రెండు పనులు అయితే ఉండిపోయాయి. ఇంకా వాయిస్ ఓవర్ విషయానికి వస్తే నేను మిన్ను పుట్టినప్పటి నుంచి ఒకటే అనుకున్నా, అంటే పెద్దగా అవుతున్న కొద్దీ వాడిని ఒక వేలో పెంచాలి అంటే ఇలా బ్యాడ్ హ్యాబిట్స్ కానీ, చెప్పిన మాట వినకపోవడం, మొండితనం ఇవేవి ఉండొద్దు అనుకున్నా. బట్ నాకు ఇప్పుడు అనిపిస్తుంది అవన్నీ ట్రాష్ అంతే, మనం అనుకుంటాం బట్ అవన్నీ జరగవు. ఖచ్చితంగా పిల్లలు అన్నాక పెంకితనం, మొండితనం అన్నీ కలిస్తేనే పిల్లలు అని నేను ఇప్పుడు నమ్ముతున్నా. ఎందుకంటే మనం ఎంత కొట్టినా వాళ్ళు చేసేది చేస్తూనే ఉంటారు. లైక్ వాళ్ళకి ఇంకొక ఏజ్ వచ్చిన తర్వాత చెయ్యమన్నా చెయ్యరు కదా. సో ఇంకా అందుకని చెప్పి ఏ ఏజ్లో చేయాల్సిందో ఆ ఏజ్లో చేయనివ్వాలి అంటారు కదా. ఇంకా అదే విధంగా నేను వదిలేశాను. కాకపోతే ఒక్కోసారి విపరీతమైన కోపం వచ్చేస్తుంది, గట్టి కొట్టేస్తా, ఏడ్చి ఏడ్చి నిద్రపోతాడు. పడుకున్నాక పాపం అనిపిస్తుంది అనమాట. యాక్చువల్గా ఈరోజు కూడా అదే జరిగింది. అసలు కిందికి తీసుకెళ్ళు, ఆడికి తీసుకెళ్ళు అని విసిగిస్తున్నాడు అని చెప్పి పైకి లాక్కొచ్చి కొట్టానంతే, దెబ్బకి నిద్రపోయిండు ఎక్కిలు పట్టుకుంటా. ఒక్కోసారి భయం వేస్తుంది, కొడుతున్నా లేనిపోంది ఏమన్నా అయితే ప్రాబ్లం ఏమో అని. బట్ ఇంకేం చేయాలి చెప్పండి, అసలు తట్టుకోలేకపోతున్న వాడు టార్చర్ నేను అంత విసిగిస్తాడు. అసలు ఒక రకంగా చెప్పాలంటే అరిచి అరిచి హెడేక్ వస్తుంది అనమాట. ఇంకా పిల్లలు అన్నాక అంతే, అన్నీ భరించుకుంటూ ఉండాలి కదా. అండ్ ఇక్కడ పప్పు కూడా తాలింపు అయితే వేసేసాను, పప్పు మసులుతూ ఉంది. ఇంకా మా హస్బెండ్ లేచి ఫ్రెష్ అప్ అయితే అవుతున్నారు. టైంకి ఇంకా ఆఫీస్కి అయితే పంపించాలి కదా, సో అందుకనే తొందర తొందరగా వంట పని అయితే పూర్తి చేసుకుంటున్నా. ఇంక ఇలా ఫుటేజెస్ ఎక్కువగా ఉండిపోవడం నాకు వీడియోస్ తీయాలి అన్న ఇంట్రెస్ట్ లేకుండే. సో ఇంకా నవరాత్రుల నుండి నేను లాంగ్ వీడియోస్ ఏం షూట్ చేసుకోలేదు, షార్ట్సే చేసుకున్నాను. లాంగ్ వీడియోస్ నా మొబైల్లో ఒక ఫోర్ ఫుటేజెస్ వరకు ఉన్నాయి. సో ఇవే ఎడిట్ చేసేసుకుందాం, షార్ట్స్కి మాత్రమే ఇవి తీసుకుందాం అని చెప్పి డైలీ పూజ చేసుకున్నవి షార్ట్స్ అయితే తీసానమాట. ఇప్పుడే పైకి వెళ్ళి బట్టలు తీసుకొని వచ్చానేమో, అందుకే కొంచెం దమ్ముకు దమ్ము కింద అనిపిస్తుంది. దానికి తోడు మా బుడ్డోడికి ఒక కైట్ దొరికింది, దానితో సౌండే సౌండ్ చేస్తున్నాడు. వాయిస్ ఓవర్ కూడా ఇవ్వనివ్వట్లేదు. మళ్ళీ రేపు కుదురుతుందో లేదో అనేసి నాకు టెన్షన్ అనమాట. సో అందుకని చెప్పి నేనైతే కూర్చొని మరీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. కుదురుతుందా లేదా అన్న సమస్యే లేదు, ఖచ్చితంగా నైట్ అయినా సరే నేను ఎడిట్ చేసుకొని పైన అయినా వెళ్ళి వాయిస్ ఓవర్ ఇచ్చి షెడ్యూల్ చేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ ఊరికి వెళ్ళి అన్ని డేస్ పెండింగ్ అనుకోండి, మళ్ళీ ఇప్పటి వరకు పడ్డ కష్టం అంతా వేస్ట్ అయిపోతుంది. ఒక్కసారి అలా చేసే తప్పు చేశాను, మళ్ళీ అదే తప్పుని రిపీట్ చేయాలి అని నేను అనుకోవట్లేదు. సో ఇలా అయితే జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు వచ్చేసి ఇది డే ఎయిత్ అనమాట. సారీ డే ఎయితా డే నైన్ సెవెంత్ అనుకో, డే ఎయితే నేను నవరాత్రులు ఉండడము. సో రేపటికి డే నైన్. కాకపోతే మనం ఎవ్రీ ఇయర్ దసరా ముందు రోజు వరకు ఫాస్టింగ్ ఉంటాం కదా, సో ఇంకా నేను అలా నైన్ డేస్ ఫాస్టింగ్ కాస్త ఈసారి టెన్ డేస్గా అయితే మారింది. సో చూడాలి, అందరు అంటున్నారు కదా ఈ ఇయర్ లెవెన్ డేస్ వచ్చింది అని చెప్పేసి. సో అందువల్ల బతుకమ్మ ఏ రోజు చేస్తున్నారు ఏంటి అనేది అసలు అర్థం కావట్లేదు. యాక్చువల్గా దసరాకి వన్ డే గ్యాప్లో బతుకమ్మ చేస్తారు, కాకపోతే ఈ ఇయర్ ఏంటో టూ డేస్ గ్యాప్లో చేస్తున్నారు.
అలానే ఇంకా కొన్ని కొన్నిసార్లు అలా జరుగుతూ ఉంటాయి కదా. ఇంక ఈసారి ఏంటో పండగలన్నీ వెంట వెంటనే రావడం అసలు పండగలా కూడా నాకు అనిపించట్లేదు. తొందరగా అయిపోయింది ఏంటి అన్న ఫీలింగ్లో ఉన్నానన్నమాట. ఇంకా మా సైడ్ అయితే ఒక త్రీ ఫోర్ డేస్ నుండి ఫుల్గా వర్షమే వర్షం అనమాట. అసలు గ్యాప్ ఇవ్వట్లేదు. ఈరోజే ఎండ బీభత్సమైన ఎండ, మరి నైట్ ఏం చేస్తుందో. లాస్ట్ సండే కూడా బతుకమ్మ ఉండే, బట్ నైట్ ఫుల్ వర్షంతో ఆడడం కూడా కుదరలేదు. మరి ఈరోజు ఏం చేస్తుందో తెలీదు. ఇంక ఇక్కడైతే లంచ్ ప్రిపేర్ అయిపోయింది కదా, మా హస్బెండ్ కోసం లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా టిఫిన్ అయితే టైం ఉంటే తింటారు, లేదు అంటే బాక్స్లో ప్యాక్ చేసుకొని వెళ్ళిపోయి ఆఫీస్లో తినేస్తారు. సో ఇంకా రైస్ అయితే పెడుతున్నా. ఎందుకు అంటే ఫస్టే పెట్టి పెట్టామనుకోండి అది కొంచెం చల్లారితే లిడ్ క్లోజ్ చేయొచ్చు, లేదంటే నాకు ఎందుకో పాచిపోతుందేమో అన్న భయం అనమాట. నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరట్లేదు, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. నేను ఏం చేయాలనుకున్నా, ఏం చేస్తున్నా, ఎందుకు ఛానల్ పెట్టా, ఏం చేస్తున్నా, ఒక్కోసారి నన్ను నేను క్వశ్చన్ చేసుకుంటే ఒక పెద్ద క్వశ్చన్ మార్కే కనిపిస్తుంది. అండ్ ముంగట మొత్తం బ్లైండ్ అనమాట. సో అలా అయితే అవుతుంది. బట్ ఏం చేస్తాం, సిచ్యువేషన్స్కి తగ్గట్టు మనం కాంప్రమైజ్ అవ్వాల్సిందే కదా. ఇక్కడైతే రైస్ పెట్టేశాను కదా బాక్సెస్లో, ఇంకా పప్పు అయితే మసులుతుంది. మసిలిన తర్వాతకి ఇది చల్లార్చి లంచ్ బాక్స్లో అయితే పెట్టేసేయాలి. ఇంకేముంది చెప్పండి, ఇంకొక త్రీ ఫోర్ డేస్లో దసరా కంప్లీట్ అయిన తర్వాత దివాళీ అది కూడా అయిపోతుంది. ఇంకా పండగల కోసం మళ్ళీ వెయిట్ చేయాల్సిందే. పండగలంటే చాలా ఇష్టం, కానీ మరీ ఇలా తొందర తొందరగా వచ్చేస్తే ఆ పండగని బాగా ఎంజాయ్ చేయలేకపోతున్నాం అనమాట. అంటే ఇది అయిపోయింది అనేలోపే ఇంకోటి, ఇంకోటి అయిపోయింది అనేలోపే ఇంకొకటి. ఈ సంవత్సరం ఎందుకో మరి అన్నీ ఇలానే జరుగుతూ ఉన్నాయి. ఇంకా సర్లేండి, ఇక్కడైతే పప్పు మసులుతూ ఉంది. అండ్ నెక్స్ట్ నేను చట్నీకి కావాల్సింది కూడా మిక్సీ అయితే చేసేసుకున్నాను, మా హస్బెండ్ చేసి ఇచ్చారు. ఇంకా పప్పు కూడా తీసాను కదా, ఇంక ఈ గిన్నెలోకి తీసేసి చిన్న గుండిలోకి వాటర్లో పెట్టేస్తే పప్పు చల్లారుతుందనమాట. అండ్ ఈ స్టవ్ పైన అయితే చట్నీ అయితే పోపేస్తాను, ఇడ్లీ కోసం చట్నీ ప్రిపరేషన్. నాకైతే ఏ టిఫిన్ అయినా సరే ఖచ్చితంగా పల్లి చట్నీ కాంబినేషనే నచ్చుతుంది. కానీ ఒక్కసారి నేను టమాటా చట్నీ కూడా చేశానన్నమాట. అంటే ఇంట్లో పల్లీలు అయిపోయాయని టమాటా చట్నీతో ట్రై చేసా, బట్ ఆ ఆ చట్నీ కూడా టేస్ట్ బాగానే అనిపించింది టిఫిన్స్కి. సో ఎప్పుడు ఇలా పల్లీ చట్నీ కాకుండా అప్పుడప్పుడు అలా కూడా ట్రై చేయొచ్చులే అనుకున్నాను. ఇంక ఇక్కడ పప్పు అయితే పోసి పెట్టేశాను, అది చల్లారుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇడ్లీలు అయితే ఉడికాయి, ఇంకా లిడ్ అయితే తీయలేదు, ఎందుకంటే మళ్ళీ చల్లగా అయిపోతాయి అని చెప్పేసి. అండ్ ఇంకో స్టవ్ పైన అయితే చట్నీకి అయితే పోపేసుకుంటున్నాను. మా హస్బెండ్ అప్పటికే పీకల మీద నించున్నారనమాట, టైం అయిపోయింది తొందరగా కానీ కొద్ది తొందరగా కానీ అని. నేను ఆల్రెడీ అసలు ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయ, మార్నింగ్ ఒక ట్రైనే గుర్తొస్తుంది అలా పరిగెడతానమాట. అయినా కూడా ఇంకా బాబు విసిగించడం అవి ఇవి కొంచెం లేట్ అయితే అవుతుంది. అండ్ ఇవి టూ బర్నర్స్ కదా, టిఫిన్ అనేసరికి నాకు కొంచెం లేట్ అయిపోతుంది.
ఇంకా ఎండుమిర్చి అయితే లేవు. ఇంకా బాబుకు కూడా పెడుతున్నాం కదా, ఎక్కువ స్పైసీగా ఎందుకని చెప్పేసి నార్మల్ స్పైసీతోనే చట్నీ చేస్తున్నా. కానీ ఇది ఎక్కువగానే స్పైసీ అయింది, పచ్చిమిర్చి ఎక్కువైపోయాయి అనమాట. అందరికీ భలే అందాజాలు తెలిసిపోతాయి, అంటే వీటికి ఇంత క్వాంటిటీ సరిపోతాయి అని చెప్పి. నాకైతే అస్సలు అలా తెలియవు. ఖచ్చితంగా ఎదరు ఎక్కువైతే లేదా తక్కువైతే, కానీ కరెక్ట్గా మాత్రం ఎక్కడో హండ్రెడ్లో టెన్ పర్సెంట్ జరుగుతుంది. అండ్ ఇక్కడ చట్నీ కూడా పోపేసేసాను కదా, ఇక్కడితో మన లంచ్ బాక్స్ కట్టడం, టిఫిన్ మొత్తం కంప్లీట్ అయిపోయాయి. ఇంకా హస్బెండ్కి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి. నా వీడియోని ఇక్కడ వరకు ఎవరైనా స్కిప్ చేయకుండా చూసింటే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడు ఏమి ఇవ్వకపోవచ్చు, బట్ చెప్పలేం, ఫర్దర్లో టైం రావచ్చు, అప్పుడు ఏమైనా ఇవ్వచ్చు కదా. సో నాకు ఇప్పటి నుంచి సపోర్ట్ చేసే వాళ్ళకే నేను ఫస్ట్ ఏదైనా గివ్ అవే లాగా ఇవ్వాలి అనుకుంటున్నా. సో అందుకని చెప్పేసి ఇలా కొన్ని కొన్ని అయితే పెడుతున్నాను అనమాట. ఇంక ఇక్కడ చట్నీ అయిపోయింది కదా, ఆ జార్ తీసుకెళ్ళి షింక్లో వేసాను. మా మిక్సీ పాడైపోయింది, పక్కన వాళ్ళది తెచ్చుకొని పట్టాను అనమాట. పట్ మన సౌండ్ వచ్చింది, ఇంకా అప్పటి నుంచి పని చేయట్లేదు. నేను లోపల ఏమైనా ప్రాబ్లం అనుకున్నాను, బట్ మంచి చేయించడానికి తీసుకెళ్తే జస్ట్ వైర్ ప్రాబ్లం అని వైర్ అయితే మార్చారనమాట. ఇంక ఇక్కడితో మన వంట పని అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇడ్లీలు కూడా చక్కగానే వస్తాయి, బట్ ఒక్కొక్కసారి కుదరవన్నమాట. ఇప్పుడు పైవన్నీ బాగానే ఉన్నాయా, లాస్ట్ రేకులోవి కొంచెం పిండి పిండిలా అనిపించింది, కానీ ఇంకా అలా ఇలా చేసి హస్బెండ్కి అయితే పెట్టిచ్చేసాను.
తన.
ఆఫీస్కి వెళ్ళిపోయాక బుడ్డోడికి కూడా తినిపించి ఆ తర్వాత నేను తింటాను, లేదు అంటే వాడు చాలా విసిగించేస్తాడనమాట. సో ఇంక ఇడ్లీలు చెప్పాను కదా, లాస్ట్ రేకని అసలు సెకండ్ది కూడా సరిగ్గా అవ్వలేదు చూడండి. అంటే మధ్యలో పిండి ఉంది, ఆ హోల్స్ ఇడ్లీ పైకి వచ్చేలా పెట్టాల్సింది నేను, బట్ నేను అలా పెట్టలేదు. హోల్స్ అన్నీ వన్ సైడ్, ఇడ్లీస్ అన్నీ వన్ సైడ్ ఇలా వచ్చేటట్టు పెట్టాను. అందుకే కుక్ అవ్వలేదేమో అనిపించి నెక్స్ట్ టైం నుంచి అలా పెట్టాను అనమాట. యాక్చువల్గా ఈ వీడియో తీసిన రోజు మా కోడలు వచ్చింది ఇంటికి. సో అందుకే తర్వాత నెక్స్ట్ డే ఒక త్రీ డేస్ ఏమో వీడియో షూటింగ్ చేయలేదు, ఎడిటింగ్ చేయలేదు. అందుకే మన వీడియోస్కి ఇంతలా అయితే గ్యాప్ వచ్చేసింది. సో పర్వాలేదు, అయినా ఇంకా ఇప్పటి నుంచి మళ్ళీ కంటిన్యూ చేసేద్దాము. సో ఓపికతో ఎవరైతే నా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసారో వాళ్ళందరికీ హార్ట్ఫుల్గా thanks అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మరిన్ని ఎన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. అండ్ ఇంతకన్నా బెటర్గా షూట్ చేయడానికి కూడా ట్రై చేస్తాను. Until then bye bye, stay tuned to our channel. Good night.